హాయ్ గాయ్స్, ఈరోజు మా ఊరి గ్రామ దేవత ముత్యాలమ్మ జాతర అయితే ఉంది. ఆ వ్లాగ్ చూపిద్దామని చెప్పేసి నేను అనుకున్నాను. అయితే ఈరోజు మా ఇంటికి గరగలు అయితే వస్తాయి. దానికి పువ్వుల దండ, అరటిపళ్ళు, గుడికి కూడా అరటిపళ్ళు తెమ్మని చెప్పేసానంటే పక్కన ఊరికి వెళ్తున్నాము. అక్క నేనైతే అరటిపళ్ళు పువ్వులు తేయడానికి వెళ్తున్నాము. నేను ఈ వ్లాగ్ చేస్తున్నాను. అయితే కొత్తగా అయితే యూట్యూబ్ ఛానల్ పెట్టాను. యూట్యూబ్ ఛానల్ మీరు అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే షాప్కి అయితే వచ్చేసాం మనము. ఈ షాప్లో 120 రూపాయలు అయితే చెప్పారు ఒక పువ్వుల దండ. 100 రూపాయలకి అయితే ఇస్తానన్నారు. సరే అని చెప్పేసి అమ్మని అడిగాము. అయితే లోపలికి వెళ్ళి అడిగిరండి, లోపల మార్కెట్కి వెళ్ళి రమ్మన్నారు. అయితే మార్కెట్కి వెళ్ళాము. మార్కెట్లోకి వెళ్ళి అయితే అరటిపళ్ళు కొనుక్కొని వచ్చేసాము. డజన్ అయితే 120 రూపాయలు చెప్పారు. 100 రూపాయలకి 80 రూపాయలకి తీసుకున్నాము. అయితే మళ్ళీ ఇంకా ఎక్కడ మనకు పూలు ఇంకో షాప్కి వెళ్ళి అడిగాము. అక్కడ కూడా 120 తగ్గనన్నారు అసలు. అందుకని చెప్పేసి మళ్ళీ ఇదే షాప్కి వచ్చి 100 రూపాయలకి అయితే రెండు దండలు తీసుకుని మళ్ళీ రిటర్న్ అయితే బయలుదేరిపోయాం. ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. అయితే ఇంకా ఇంటికి వచ్చేసాము. అలాగే ఎదురు చూస్తున్నాం, ఇంకా ఇంకా రావట్లేదు ఏంటని చెప్పేసి. అమ్మ అయితే మొత్తం అన్ని సిద్ధం చేసి ఉంచింది బయట. మేము ఇంకెప్పుడు వస్తారని చెప్పేసి చూస్తున్నాము. ఇలా చూస్తుంటే అంతలోకి గరగలు అయితే వచ్చేసాయి. ఇంకా పూజ అయితే మొదలు పెట్టేశారు. అమ్మ తెచ్చిన చీర అయితే గరక్కి కట్టేశారు. బాగుంది. పింక్ కలర్ శారీ తెచ్చిందమ్మ, పింక్ అండ్ గ్రీన్. ఇంకా పూజ అయితే అయిపోయింది. ఈసారి అమ్మ అక్క కలిపి ఇద్దరు సాగనంపేస్తున్నారు. ఇంకా టైం అవుతుందని చెప్పేసి మేమైతే అక్క నేనైతే గుడికి బయలుదేరిపోయాము. ఈసారి అమ్మవారి దర్శనం చేసుకుందాం రండి.
ఐగిరి నందిని నందిత మేదిని వినోదిని నందనుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హే శితికంఠ కుటుంబిని.
ఫైనల్ అమ్మవారి దర్శనం అయితే అయిపోయింది. ఈ అమ్మవారిని ఆషాఢ మాసంలో అమావాస్య ముందు రోజు చేస్తారు జాతర ఘనంగా.
అమ్మమ్మ మాయమ్మ మా కనక దుర్గా దుర్గమ్మ అవని.
ఫైనల్లీ జాతర అయితే మొదలైపోయింది. నేనైతే ఇంటి దగ్గర నుంచి బయలుదేరాను. ఇప్పుడే బయలుదేరి వచ్చాను. ఇక్కడ అయితే ఫస్ట్ ప్రోగ్రామ్ జరుగుతుంది, కోలాటం అయితే చేస్తున్నారు చూడండి. ఫ్రెండ్స్ ఎవరైనా కనిపిస్తారేమో అని చెప్పేసి ముందుకు వెళ్తున్నాను. కానీ ఇంతలో ఇంకో ప్రోగ్రామ్ అయితే కనిపించింది, తీన్మార్ చూడడానికి వెళ్తున్నాను.
కుర్రోళ్ళు అయితే మంచి హుషారు మీద ఉన్నారు. సరే అని చెప్పేసి ఇంక నేను ముందుకు వెళ్తున్నాను. ఇంతలో మా ఫ్రెండ్స్ కనిపించారు. వాళ్ళైతే ముందుకు వెళ్ళిపోతున్నారు. ఒకడైతే ఆగాడు ఇక్కడ, గుండు. వీడు చిన్నప్పుడు చాలా. మేము ముందుకు వెళ్ళి వచ్చేటప్పుడు మాతో పాటు ఒక చెల్లి అయితే జాయిన్ అయింది. నన్ను అన్నది, "ఇక్కడ బ్యాంగిల్స్ కొనరా కొంచెం నాకు" అని చెప్పేసి సరదాగా అడిగింది. ఆడి కొనకపోతే ఎలా ఉంటుందని చెప్పేసి నా దగ్గర అయితే డబ్బులు, నేనేం చేశానంటే మా ఫ్రెండ్కి అయితే చెప్పి ఆడిని అయితే ఇరికించేసాను. ఆడితోనే కొనిపించుకుంది. ఆడైతే తీసాడు 100 రూపీస్, ఇంక తప్పక తీసాడు. తీసి 100 రూపీస్ పెట్టి బ్యాంగిల్స్ కొనిచ్చాడు. బాగా సంతోషపడ్డది. ఇంకా రంగుల రాటం ఎక్కుదామని చెప్పేసి రంగుల రాటం ఎక్కాము, తిరుగుదామన్న. మా ఫ్రెండ్స్ ఇద్దరు అయితే టెంపరరీ టాటూస్ వేసుకున్నారు. ఒకటి కింగ్ అని వేయించుకున్నాడు, ఇంకోటేమో బెంజ్ సింబల్ అయితే వేయించుకున్నాడు. మా ఫ్రెండ్స్ తెలుసు. మళ్ళీ ఆ చెల్లి మళ్ళీ ఇంకా ఫ్రెండ్స్ని అడుగుతుంది, ఏదురు కొనేమని చెప్పేసి అందరి దగ్గర ఒక్కొక్కటి కొనిపించేసుకుంటుంది. వీళ్ళేమో లేవంటున్నారు. నేను వీడియో తీస్తాను చూసి మా ఫ్రెండ్స్ అయితే ఫేస్లు కవర్ చేసుకున్నారు. సరే ఇంకా అని చెప్పేసి అందరికీ బాయ్ చెప్పి నేనైతే చల్లగా ఐస్ క్రీమ్ తింటూ బాయ్ చెప్పేస్తున్నాను. సరే, బాయ్ గాయ్స్.